Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. సండే కదండి, ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అండి. రేపు సోమవారం కదండి, శివుడికైతే మేము మారేడు దళాలు త్రిబిల్వం అంటారు కదండి, అవైతే నూట ఎనిమిది పెట్టుకుంటామండి. ఏదైనా ఒక సోమవారం దొరికితే ఎప్పుడైనా ప్రతి సోమవారం కూడా వన్ నాట్ ఎయిట్ పెట్టి ఆ స్తోత్రం చదువుకోవాలి. అయితే ఇంటి దగ్గర అయితే ప్రతి సండే రోజు అయితే ఇలా అమ్మొస్తాయండి, వన్ నాట్ ఎయిట్ ప్యాక్ చేసి తీసుకొస్తారు. అలాగే రేపటికే పూలకు అయితే పూలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. మళ్ళీ రేపు హడావిడిగా ఉంటాయి కదండి. శివుడికి ఇష్టమైన నీలి కలర్ శంఖం పూలు, తెల్ల శంఖం పూలు, అలాగే తుమ్మి పూలు, మందార పూలు, గరిక ఇవన్నీ ఉంటే మార్నింగ్ హడావిడిగా బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయితే పెట్టుకోవచ్చు. గరిక అయితే విఘ్నేశ్వరుడికి కానీ కొంచెమైనా తెచ్చి పెట్టుకుంటామండి, ఇంట్లో ఉంటాయి కాబట్టి కొంచెం తెంపి పెట్టుకోవడమే కదండి. అలాగే మామిడాకులు దేనికైనా వస్తాయని ఒక అయితే తెచ్చుకున్నాను. అలాగే చామంతులు, ఎర్ర గులాబీలు అయితే తెచ్చుకున్నాను. ఏ పూలైనా సరే అండి భక్తితో పెడితే చాలు, చామంతులు గులాబీలు అని కాదండి. కాకపోతే శ్రావణ మాసం సోమవారం కాబట్టి శివుడికి ఇష్టమైన మారేడు దళాలు అయితే పెట్టుకుంటాము. ఇలా ఇంటి దగ్గరికి అయితే అమ్మొస్తాయండి, ఇట్లా ప్యాకింగ్ చేసి తీసుకొస్తారు.
ఓపెన్ చేసాను.
ఇంత రేట్ చెప్తారు. ఇవి వన్ నాట్ ఎయిట్ లెక్క పెట్టే తీసుకొస్తారు. కానీ వర్షం పడింది కదండి, ఫ్రెష్గా ఉంది. కొన్ని చెట్లకైతే మారేడు దళాలు చాలా పురుగులాగా వస్తున్నాయి. ఇక్కడ తెచ్చిన మారేడు దళాలు అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా నీట్గా ఉన్నాయి. అలా కట్టుకొని వస్తాడండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకుంటారు. ఎవరికి కావాలంటే వాళ్ళైతే వన్ నాట్ ఎయిట్ తీసుకొని పెట్టుకుంటారు. దీని కాస్ట్ అయితే ఇంకా మేమేం అడగలేదండి. అలా బండి పైన వస్తారు, సంచిలో వేసుకొని వస్తారు. ఇది చాలా మంచిగా ఉంది కదండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది.
ఏమై తీసుకుంటుండ్రా మరి?
మారేడు దళాలు మార్నింగే అమ్మొచ్చినాయండి. తర్వాత మార్నింగ్ డైలీ రొటీన్లో ఈరోజు అయితే సాంబార్ చేసుకుంటున్నాం, సండే స్పెషల్ అనేసి. ఆలుగడ్డ ముక్కలు, దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, ములక్కాయ, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు అన్నీ అయితే కట్ చేసి సిద్ధంగా పెట్టుకున్నానండి సాంబార్ చేసుకోవడానికి. మీలో ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నాకైతే అస్సలు నచ్చదు ఏ ముక్క వేసినా కూడా. అందుకోసమే నేను వట్టి ముక్కలు లేకుండా అంటే ఏది కూడా వేసుకోను. ఇక్కడైతే ఆయిల్ రెడీ పెట్టి వేడి పెట్టి ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నానండి. క్యాప్సికమ్, క్యాలీఫ్లవర్ క్యాబేజ్ పచ్చడికి. ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి మీలో ఎంతమందికి తెలుసో కూడా కమెంట్ చేయండి. తాలింపు పెట్టేసుకొని ఇందులో సాంబార్కి తాలింపు పెట్టేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసి ఇవన్నీ తా ముక్కలు వేసామండి. ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత అన్ని కూరగాయ ముక్కలండి ఫ్రై అయిన తర్వాత పప్పు అక్కడ విజిల్ పెట్టాను. ఇవి గోలేలోపు అంటే కొంచెం ఫ్రై అయ్యేలోపు ఈ సాంబార్కి పప్పు అయితే ఉడికిపోతుంది. ఇందులో సాంబార్కి చింతపండు కూడా రెడీ పెట్టుకున్నాను. కొద్దిగా సాంబార్ మసాలా వేసుకుంటాము.
ఇస్తా.
వేడి వేడి సాంబార్ అయితే రెడీ అండి. అన్ని రకాల కూరగాయ ముక్కలు వేసిన సాంబార్ రెడీ. సండే స్పెషల్ మా ఇంట్లో ఇదే సాంబార్ అండి. మీలో ఎంతమందికి సాంబార్ ఇష్టమో కమెంట్ చేయండి.
అలాగే పిల్లలకి ఈరోజు క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ చేసేసాను.
మమ్మీ
పెరుగు, చపాతీ, చపాతీకి క్యాలీఫ్లవర్ టమాటా బాగుంటుందండి.
అన్ని పడిపోతున్నాయా?
ఇవి గోధుమ రొట్టెలు, చపాతీ అంటాం కదండి. సండే స్పెషల్ సాంబార్ కాబట్టి పాపడాలు కూడా పెట్టుకున్నాం. ఈవినింగ్ స్నాక్స్కి అటుకులు తాలింపు అయితే వేసి పెట్టుకున్నామండి. అటుకులు స్నాక్స్గా బాగుంటాయి. మీలో ఎంతమందికి తాలింపు అటుకులు ఇష్టమో కూడా కమెంట్ చేయండి. ఈజీ ప్రాసెస్ అండి అటుకులు తాలింపు వేసుకోవడం. రైస్ కూడా అయిపోయింది. ఇంకా వన్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఏం లేకుండా వంటే చేసేస్తే భోజనాలు కూడా రెడీ అయిపోతాయి కాబట్టి అన్నీ సిద్ధం చేసి రెడీ పెట్టుకోవడమే అండి.
వంట ప్లేస్.
సండే అయినా మండే అయినా ఆడవాళ్ళకు ఈ డ్యూటీ అయితే కంపల్సరీ కదండి.
మమ్మీ
ఇది సండే స్పెషల్ రొటీన్ అండి.
పప్పు చారుకి కక్కు మీరే
సాం సాంబార్, క్యాలీఫ్లవర్, పెరుగు, సబ్ అటుకులు తాలింపు.
కక్కు మీరే కాదు వేడిగా.
ఇవి మారేడు దళాలు తల లెక్కబెట్టి తీసుకొచ్చాడు కదండి. అవి ఉన్నాయో లేదో వన్ నాట్ ఎయిట్ అని డౌట్ అండి. మన ఆడవాళ్ళకి ఎంతైనా మనకు ఒక క్లారిటీ కావాలి కదండి. మళ్ళీ తక్కువ పడితే వెళ్ళి తెచ్చుకోలేము కదా. అందుకనేసి వాళ్ళ ముందే అక్కడే నిల్చొని ఒక గిన్నె అయితే తీసుకెళ్ళి ఒక్కొక్కరు లెక్క పెట్టుకుంటున్నారండి. ఇలా వన్ నాట్ ఎయిట్ లేకపోతే మళ్ళీ ఆయన తను ఉన్నప్పుడు ఒకటి రెండు అడిగి తీసుకోవచ్చు కాబట్టి అతను ఉన్నప్పుడు లెక్క పెట్టుకుంటున్నాం. ఇలా లెక్క పెట్టుకుంటే వన్ నాట్ ఎయిట్కి ఏ ఇబ్బంది ఉండదు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఈ మారేడు దళాలు. ఈ మారేడు దళాలు చాలా ఇష్టం శివుడికి. వీలైన వాళ్ళు ఏ గుడికో ఇంట్లో శివలింగం ఉంటే ఒక్క మారేడు దళమైనా పెట్టండి రేపు, మంచిది కాబట్టి చెప్తున్నాను.
అది పన్నెండు పన్నెండు పదహారు పదిహేను పడుకుంటా పన్నెండు.
అంతేనండి ఈరోజు నా డైలీ మార్నింగ్ రొటీన్.